ఒక ఈవెంట్ చేయాలనుకున్నాం, మీ అందరికి ఒక మెసేజ్ ఇచ్చాం. నేను ఓన్లీ గైడ్ లైన్స్ మాత్రం ఫిక్స్ చేశాం. ఈ మెనూ దగ్గర నుంచి, హాస్పిటాలిటీ దగ్గర నుంచి, the way you have made it lively, airport లో రిసీవ్ చేసుకున్నప్పటి నుంచి సెండ్ ఆఫ్ ఇచ్చే వరకు మీరు చూపించిన ఉత్సాహం, మీరు చూపించిన hospitality, hands off to all of you. నలభై ఐదు కంట్రీస్ లో ఈరోజు చర్చనీయాంశం చేయగలిగారు. అది తెలుగువారి ప్రతిభ. Wonderful experience. సరే, యాజ్ యూజువల్ కామ్ మా వాళ్ళైతే ఎమ్మెల్యేలు కూడా పోటీ పడ్డారు, మంత్రులు పోటీ పడ్డారు. కడాన IT minister అయితే మంగళగిరి చీరలు కూడా ఇచ్చి, ఆస్ట్రేలియా నుంచి వచ్చినటువంటి మంత్రి కానీ, అదే మరి అక్కడి నుంచి వచ్చినటువంటి కౌన్సిల్ జనరల్ ఆ చీరలు కట్టుకొని వాళ్ళు చాలా ఆనందపడ్డారు. అంటే మన నాగరికతలో, మన సంస్కృతిలో భాగస్వాములు చేపించిన ఘనత కూడా మనకు దక్కింది. ఇది ఒకరికొకరు పరస్పరం ఇచ్చుకునే మర్యాద, ఒకరినొకరు అర్థం చేసుకోవడం. నేను అందుకే చాలాసార్లు చెబుతుంటాను, విదేశాల నుంచి పెట్టుబడులు వచ్చి మన దేశంలో పెట్టాలి, మనం పోయి విదేశాల్లో పెట్టుబడులు పెట్టాలి. అప్పుడు మ్యూచువల్ ఇంట్రెస్ట్ వస్తుంది, గొడవలు తగ్గిపోతాయి. ఎందుకంటే మన వాళ్ళు అక్కడ ఉంటారు, వాళ్ళు ఇక్కడ ఉంటారు కాబట్టి కామన్ ఇంట్రెస్ట్ కాపాడుకునే అవకాశాలు వస్తాయి. సావరిన్ పవర్స్ లో ఇంటర్ఫేర్ కాకుండా, ఆ దేశాల్లో వీళ్ళు పోయి జోక్యం చేసుకోకుండా ఎక్కడికక్కడ పెట్టుబడులు పెట్టగలిగితే అది బెస్ట్ హార్మోనీ అవుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.